రాష్ట్రంలో అధికారానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం వారి విజయంలో భాగస్వామ్యం వహించి 5 సంవత్సరాల కష్ట నష్టాలకు ఓర్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను పార్టీని విడిచి వెళ్లేది లేదని ధైర్యంగా నిల్చొని అదే ధైర్యం నమ్మకంతో ఈరోజు పార్టీని విజయ తీరానికి చేర్చి పార్టీ చేత గుర్తింపబడి ఈరోజు అఫీషియల్ గా అధికారికంగా గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో పదవులు అలంకరిస్తున్న పలాస నియోజకవర్గ నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మా నియోజకవర్గం తరఫున మీ అందరికీ ఈరోజు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. పార్టీని స్థాపించిన మన పెద్దలు నందమూరి తారక రామారావు గారు తెలుగువాడి ఆత్మ గౌరవం, తెలుగువాడు ఎక్కడున్నా గౌరవంతో ఉండాలని ఒక నినాదంతో పెట్టిన పార్టీ కాబట్టే ఎన్ని ఆటుపోట్లకు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని జైలుకు పంపించినా కూడా మళ్ళీ తెలుగువాడి గురించి పోరాడే పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం మాత్రమే అని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో నమ్మకం కలిగించి ఈరోజు విజయం సాధించిన పార్టీ మనందరి తెలుగుదేశం పార్టీ. పార్టీ నాకేమిచ్చింది అని కాదు, పార్టీకి మనం ఏం చేశామని నిరూపించిన మనందరి అభిమాన నాయకులు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని శిరీషమ్మని గెలిపిస్తే బాధ్యత అయిపోలేదు. వండేవాడే కాదు, వడ్డించేవాడు మనవాడైనప్పుడే మన దాకా అన్నీ వస్తాయన్న సామెత మనందరికీ తెలిసిందే. ఒక ఎమ్మెల్యేగానే తెలుగుదేశం వ్యక్తులు ఉండడం కాదు, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, మున్సిపాలిటీ స్థాయిలో ప్రతి దగ్గర పార్టీ సపోర్ట్ చేసిన వాళ్ళు, పార్టీ నిల్చోపెట్టిన వాళ్ళని మనందరం గెలిపించుకున్నప్పుడే మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఈ పార్టీ పదవులు అనే బాధ్యతని పూర్తి చేసిన వాళ్ళం అవుతామని మీ అందరికీ తెలియందేమీ కాదు. 5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడ్డారో దయచేసి మర్చిపోవద్దనే చెప్తున్నాను. మళ్ళీ అలాంటి ఇబ్బందుల స్థాయికి వెళ్ళకూడదని మనం కోరుకుని పార్టీ చెప్పిన విధానాల్ని, చిన్న చిన్న ఇబ్బందుల్ని మన నాయకులతో కలిసి సమస్యని పరిష్కరించుకుంటూ పార్టీ చెప్పిన విధానాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి అన్ని స్థాయిల్లో పార్టీ నిల్చోబెట్టిన మన నాయకుడిని గెలిపించుకుంటేనే మన బాధ్యత పూర్తవుతుందని ఒక్కసారి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తూ, మన యువ నాయకులు నారా లోకేష్ గారు గతంలో లాగా ఎమ్మెల్యే చెప్పిన వ్యక్తులకి కాదు, నిజంగా 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండే పోరాడే వాళ్ళకి గుర్తింపు ఇస్తాని రకరకాల సర్వే ద్వారా, రకరకాల టీముల ద్వారా ఈరోజు ఆయన సమాచారాన్ని తెప్పించుకుంటూ పదవులు ఇస్తూ ముందుకెళ్తున్నారు. ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, కష్టపడిన ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీ గుర్తింపు ఇచ్చే విధంగా ఈరోజు సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. సోషల్ మీడియాలో మనం ఎదుర్కొన్న ఇబ్బందుల్ని మన సోషల్ మీడియాని పార్టీని బలోపేతం చేయడానికి ఉపయోగిద్దాం. అలాగే మనలో మనకి ఇబ్బందులు పెట్టడానికి, గొడవలు పెట్టడానికి, తగులు సృష్టించడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు పనికి మాలిన ప్రతిపక్ష పార్టీ వైసీపీ నాయకులు. దయచేసి వారిని పక్కన పెడతామండి. ఒక కుటుంబంలోనే చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి, ఇద్దరు అక్క చెల్లెలు ఉంటేనే ఒక విషయంలో గొడవలు పడతా ఉంటాం. అలాంటి మాలో ఉన్న సమస్యలు ఉంటే మేమే పరిష్కరించుకుంటాం, మీ జోక్యం అనవసరమని మనం రెచ్చగొట్టే వారిని పక్కన పెట్టి 100కి 100% రేపు సంస్థాగత ఎన్నికల్లో పార్టీ నిలబెట్టిన వారిని గెలిపించుకొని ఈరోజు మన మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇచ్చిన ఈ పదవులకి మనం న్యాయం చేకూర్చాలని కోరుకుంటూ, పిలవగానే వచ్చి ఈరోజు ఈ పార్టీ పదవుల ప్రమాణ స్వీకారం పండుగ వాతావరణం సృష్టించిన మీ అందరికీ కూడా మీ శిరీషమ్మగా, మీ శాసనసభ్యులుగా మరొక్కసారి మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు.